హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దసరా బుల్లోడు గురించి మాట్లాడుకుందామండి. దసరా బుల్లోడు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జనవరి పదమూడున సంక్రాంతి కానుకగా విడుదలైంది. Jagapathi art pictures V B Rajendra Prasad నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ సినిమాకి సంగీతం కెవి మహదేవన్. ఈ ఈ చిత్రానికి డైలాగులు రాసింది ఆచార్య ఆత్రేయ గారు. జగపతి art pictures. ఈ సినిమాలో పాటలు పాడినవారు ఘంటసాల గారు, సుశీల గారు, జానకి గారు మరియు పిఠాపురం నాగేశ్వరరావు గారు బృందం. ఈ సినిమాలో పాటలు రెండు పాటల మట్టిగా రెండేసి సార్లు ఉంటాయండి. ఉన్నా సరే బోరు కొట్టదండి. పాటలు ఎంత బాగుంటాయండి, పాటలన్నీ బాగుంటాయి. నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు పోటాపోటీ పడి నటించిన చిత్రం అండి దసరా బుల్లోడు. అప్పుడు రోజుల్లో భారతీయ తెలుగు భాష రొమాన్స్ చిత్రం అని పేరు వచ్చిందండి ఈ సినిమా. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్గా ఈ సినిమా చరిత్రలో నిలిచిపోయింది. ఆల్ టైమ్ బ్లాక్ బాస్టర్గా నిలిచిపోయింది. ఏఎన్ఆర్కి పెద్ద సినిమా హిట్ అప్పుడు ఇది. దసరా బుల్లోడు ముప్పై ఐదు ఫింటర్లతో రిలీజ్ అయింది. ఇరవై తొమ్మిది కేంద్రాల్లో యాభై రోజులు ఆడింది. ఇరవై ఐదు థియేటర్లో వన్ వంద రోజులు ప్రదర్శింపబడింది. నాలుగు కేంద్రాల్లో రెండు వందల రోజులు రన్ రికార్డు సాధించింది. తెలుగులో ఆంధ్రప్రదేశ్లోని మూడు ప్రాంతాలు రెండు వందల రోజులు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది ఈ సినిమా. ఈ సినిమా అంటే ఎంతమందికి ఇష్టమండి దసరా బుల్లోడు? దసరా బుల్లోడు ఏంటండి, అక్కినేని నాగేశ్వరరావు గారు ఏంటి, ఎన్టీఆర్ గారు ఏంటి, ఆ పాత సినిమాల్లో పాటలే పాటలండి. ఎప్పటికి ఇప్పుడు కాదు, ఇంకో వెయ్యేళ్ళైనా చరిత్రలో నిలిచిపోయే పాటలండి. చెవులకి ఎంతో ఇంపుగా ఉంటాయండి అర్థం తెలిసిన పాటలు. అదండి. ఇందులో నటించిన వారు నాగేశ్వరరావు, వాణిశ్రీ, చంద్రకళ, నాగభూషణం, పద్మనాభం, ఛాయాదేవి, సూర్యకాంతం, ఎస్వి రంగారావు, గుమ్మడి, అంజలి, బేబీ రాణి. ఇదండి దసరా బుల్లోడు విశేషాలు. ఈ సినిమా అప్పుడు చూసిన వాళ్ళు ఉంటే కనుక ఒక కమెంట్ చేయండి. ఈ దసరా బుల్లోడు సినిమా ఎంతమందికి ఇష్టం అండి? నాగేశ్వరరావు గారి పంచికట్టు, వాణిశ్రీ గారి డ్రెస్సులు, చంద్రకళ చీరలు ఎంత బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. మరిన్ని వీడియోలతో కలుద్దామండి.